ఈ రోజు రాష్ట్ర విద్యుత్ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పొదిలి మండలంలోని ఏలూరు గ్రామంలో 33/11 kV sub station ను ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ విద్యుత్ సరఫరాలో అంతరాయాలు రాకుండా ఉండటానికి జిల్లాలో మూడు 130 kV sub స్టేషన్లు ప్రారంభించామని, ఇలా రాష్ట్రమంతా కొత్త సబ్ స్టేషన్లు శాంక్షన్ చేశామని, ఇక మీదట రైతులకు కూడా 10 గంటలు ఒకేసారి విద్యుత్ సరఫరా చేస్తామని, గృహాలకు కూడా 24 గంటలు అంతరాయం లేని విద్యుత్ సరఫరా అందిస్తామని అన్నారు. సూర్యాఘర్ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో 10,000 ఇళ్లకు పైగా సోలార్ ప్లాన్లు ఏర్పాటు చేయాలని, దీని ద్వారా ఒక యూనిట్ కు 30,000 రూపాయలు, రెండు యూనిట్లకు 60,000 రూపాయలు అందిస్తామని అన్నారు. అనంతరం ఏలూరు గ్రామంలో రాష్ట్ర మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ మరియు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి పాంప్లెట్లు పంచి బూత్ ఇన్ఛార్జీలతో my TDP app లో ఆ కుటుంబ వివరాలు నమోదు చేయించారు. అనంతరం గ్రామ సచివాలయం వద్ద జరిగిన సభలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిందని, అయినా కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు తొలి ఏడాదిలోనే తమ హామీలకు కట్టుబడి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా అంతమంది విద్యార్థులకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారని, ప్రతి విద్యార్థి తల్లుల అకౌంట్లో ఒక్కో విద్యార్థికి 13,000 రూపాయల చొప్పున జమ చేశారని అన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లతో వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, కిడ్నీ, కాలేయం, తలసేమియా వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 రూపాయలు, పూర్తి వైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలుగా మొత్తంగా రాష్ట్రంలో 65 లక్షల మంది లబ్ధిదారులకు పెన్షన్లు ఇస్తున్నారని అన్నారు. తమ ఎలక్షన్ల హామీ అయినటువంటి అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారని అన్నారు. యువతకు 16,347 పోస్టులతో డిఎస్సి నియామకాలు త్వరలోనే చేపడుతున్నారని, పోలీస్ శాఖల నియామకాలు జరిపారని, పారిశ్రామిక రంగంలో 8.5 లక్షల మంది ఉద్యోగాల కల్పనకు ఒప్పందాలు జరిగాయని అన్నారు. ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం కల్పించబోతున్నారని అన్నారు. రైతు సంక్షేమం కొరకు కేంద్రంతో పాటు రాష్ట్ర నిధులు జోడించి అన్నదాత సుఖీభవ పథకం త్వరలోనే ప్రారంభమవుతుందని అన్నారు. అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించి కేవలం 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తున్నారని అన్నారు. ఒక సంవత్సరంలోనే రాష్ట్రానికి పలు బహుళ జాతీయ కంపెనీలను తీసుకువచ్చి వేల సంఖ్యలో ఉద్యోగ కల్పన చేశారని అన్నారు. గత వైసీపీ పాలకులు పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారని, ఇక 4,000 కోట్లు ఖర్చు చేస్తేనే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుందని, త్వరలోనే ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని అన్నారు. త్వరలోనే ప్రత్యేక మార్కాపురం జిల్లా సాకారం చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. టీడీపీ శ్రేణులు వైసీపీ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని కార్యకర్తలకు ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయా బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఏలూరు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పడుతుందా గ్యాస్ సిలిండర్? మేము అడుగుతున్నాం చెబుతున్నాం, నువ్వేనా? మీ పెద్దలు ముసలాళ్ళు ఎవరు ఉన్నారా ఇంట్లో? పెన్షన్ వస్తుందా? ఎంత 4000 ఇస్తున్నారా ఇప్పుడు? నారాయణ రెడ్డి గారి రిక్వెస్ట్ పైన ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ ఉందని చెప్పడం వల్ల ఇవాళ 4 కోట్ల రూపాయలతోటి ఇక్కడ సబ్స్టేషన్ ప్రారంభించడం జరిగింది. ఇట్లాంటి సబ్స్టేషన్స్ మన ప్రకాశం జిల్లాలో ఇప్పుడు దాదాపు 5-6 ఇచ్చాము. మళ్ళీ 132 kV substations అన్నీ కూడా ఇన్కంప్లీట్గా ఉన్నాయి, అన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేయమన్నాం. 3 132 సబ్స్టేషన్స్ ఇచ్చాము. ఎక్కడ కూడా పవర్ ప్రాబ్లం ఉండకూడదు, 24 గంటల కరెంటు ఇవ్వాలి, నాణ్యమైన కరెంటు ఇవ్వాలి. అదే దాంతోపాటు ప్రయారిటీగా ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ కూడా దెబ్బ తగలకుండా పవర్ ఎప్పటికప్పుడు అందించాలి. దాంతోపాటు అగ్రికల్చర్ ఈ ప్రయారిటీలో ఇవన్నీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లో దాదాపు ఫస్ట్ నేను మినిస్టర్ అయ్యి ఛార్జ్ తీసుకున్నారు 45,000 అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. మొన్న ఈ మధ్య మళ్ళీ 25,000 కనెక్షన్స్ ఇచ్చాం. పెట్టుకున్న రైతులకి ఇబ్బంది లేకుండా కనెక్షన్స్ ఇస్తున్నాం. అగ్రికల్చర్ కనెక్షన్స్ ఒక ట్రాన్స్ఫారం, ఒక 3 స్తంభాలు, కేబుల్ అంతే కండక్టర్ ఇస్తున్నాం. ఒక్కొక్క ట్రాన్స్ఫారం ఒక్కొక్క కనెక్షన్ ఇవ్వాలంటే దాదాపు ప్రభుత్వానికి 2,60,000 ఖర్చు అవుతుంది అనమాట. ఇది కాకుండా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం 9 గంటలు. రాబోయే రోజుల్లో నేను అందరిని అడిగేది ఏంటంటే సూర్యఘర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా 10,000 కనెక్షన్లు ఇచ్చాం. ప్రతి ఇంటి మీద సోలార్ పెట్టుకోమని చెప్పాం. 1 కిలోవాటు, 2 కిలోవాట్లు, 3 కిలోవాట్లు, కిలోవాటుకి 30,000 కాడికి సబ్సిడీ ఇస్తున్నాము. ఎస్సీ ఎస్టీలకి అయితే 100% ప్రభుత్వమే చేయడానికి సిద్ధమైంది. బీసీలకి అయితే కేంద్రం ఇచ్చేది కాకుండా అదనంగా మనం కూడా ఒక 20,000 ఇస్తా ఉన్నాం. కనుక ఎస్సీ గారు అందరూ ఉన్నారు, ఇక్కడ MLA గారు ఉన్నారు, నాయకులు అందరూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక 10,000 మంది ఇళ్ల పైన పెట్టించండి. పెట్టిస్తే ఖచ్చితంగా మనకి కరెంటు బిల్లులో కానీ వాటిలో కానీ మార్పు వచ్చింది. ఎందుకంటే పగలపూట సూర్యకిరణాల నుంచి వచ్చే వేడితోటి మనం విద్యుత్ తయారు చేసుకోవటం. అదే కాకుండా ప్రభుత్వం ఇప్పుడు ప్రతి సబ్స్టేషన్ దగ్గర పొలం కౌలు తీసుకోనో లేకపోతే ప్రభుత్వ భూములోనో ఎక్కడో చోట అక్కడ ఎంతమంది రైతులకి మోటార్లు ఉంటాయో కుసుమ్ ద్వారా మనం ఇవాళ సబ్స్టేషన్ దగ్గరే పవర్ తయారు చేసి ఆ సబ్స్టేషన్ 11 kV line కానీ 33 kV substation కానీ పవర్ అందిస్తాము. తద్వారా రైతులకు పూర్తిగా నాణ్యమైన విద్యుత్తు 9 గంటలు, గతంలో లాగా 4 గంటలు పగలేసుకోండి మోటార్లు, మళ్ళీ సాయంత్రం పూట 4 గంటలు రైతుల పూట వెళ్ళేసుకోండి 4 గంటలకు లేచి రైతులు పొలాల మీద వెళ్ళమంటాం, ఇవి లేకుండా డే టైమే కంటిన్యూగా పవర్ ఇవ్వాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. తొందరలోనే అవి కూడా స్టార్ట్ చేస్తాం. టెండర్ ప్రక్రియ అయిపోయింది. అది ఒక 2 నెలల్లో మళ్ళీ పనులు స్టార్ట్ చేసి అన్ని చోట్ల కూడా సబ్ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడే పవర్ తయారు చేసి అక్కడే రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తాం.